Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: will work to ensure hundred percent voting in Lok Sabha election says R S S. Lok Sabha ఎన్నికల్లో వంద శాతం ఓటింగ్ జరిగేలా కృషి చేస్తామని ఆర్ఎస్ఎస్ తెలిపింది లేదా హామీ ఇచ్చింది. చూడండి, will work అంటే ఇది హెడ్లైన్ కాబట్టి సబ్జెక్ట్ ఇవ్వలేదు, డైరెక్ట్గా హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేశారు. హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ చేస్తే సాధారణంగా క్వశ్చన్ మార్క్ అనుకుంటాం, కానీ హెడ్డింగ్లో ఇలా సింపుల్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది స్టేట్మెంట్, క్వశ్చన్ కాదు, అది అర్థం చేసుకోవాలి. Will work అంటే కృషి చేస్తాము లేదా పని చేస్తాము. ఎవరు అనేది చివర తెలుస్తుంది. To ensure hundred percent voting అంటే వంద శాతం ఓటింగ్ జరిగేలా. ఎన్ష్యూర్ అంటే సాధారణంగా హామీ ఇవ్వడం అనే అర్థం వస్తుంది, కానీ ఇక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి to ensure hundred percent voting అంటే వంద శాతం ఓటింగ్ జరిగేలా హామీ ఇస్తాము అనే అర్థంలో ఉంటుంది. ఇన్ లోక్సభ ఎలక్షన్ అంటే లోక్సభ ఎన్నికల్లో వంద శాతం ఓటింగ్ జరిగేలా కృషి చేస్తాము. సేస్ ఆర్ఎస్ఎస్ అన్నారు. ఎవరన్నారు? ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్. చూడండి, ఇక్కడ ఆర్ఎస్ఎస్ అనేది సింగులర్ అంటే ఏకవచనం కాబట్టి సేస్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఆర్ఎస్ఎస్ బదులు ప్లూరల్ ఉంటే ఇక్కడ సే అని వస్తుంది. సే అంటే వి వన్, సేస్ అంటే వి ఫైవ్. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది వి ఫైవ్ అవుతుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Rashtriya Swayam Sevak Sangh R S S will work towards ensuring hundred percent voting in the Lok Sabha election, Joint General Secretary Manmohan Vaidya said on Friday. చూడండి, the Rashtriya Swayam Sevak Sangh R S S, ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి సంఘం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. Will work అనేది సింపుల్ ఫ్యూచర్.
చూడండి, ఇక్కడ ఆర్ఎస్ఎస్ will work అని ఉంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. సింపుల్ ఫ్యూచర్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus will or shall plus V one plus object. చూడండి, ఇక్కడ ఆర్ఎస్ఎస్ అనేది సబ్జెక్ట్. అలాగే ఇక్కడ విల్ ఎందుకు వచ్చింది, షెల్ ఎందుకు రాలేదు అని అంటే ఐకి వీకి మరియు మాత్రం షెల్ వస్తుంది, మిగిలిన he she it అని వాటికి విల్ రావడం జరుగుతుంది. ఇది గమనించాలి. ఇలాంటివి ఐకి వీకి అంటే సబ్జెక్టులు అయినటువంటి ఐ మరియు వీకి will shall రావడం జరుగుతుంది. మిగిలిన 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 వాటికి విల్ రావడం జరుగుతుంది. కాబట్టి ఆర్ఎస్ఎస్ will work, work అనేది వి వన్. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. చూడండి, towards ensuring hundred percent voting in the Lok Sabha election. Towards అంటే వైపుకు, ఎటువైపుకు, ఎన్షూరింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అంటే హామీ ఇస్తూ వంద శాతం ఓటింగ్. ఎన్షూరింగ్ అంటే హామీ ఇస్తూ. ఎప్పుడైనా చూడండి ఇంగ్ ఫామ్ వస్తే మనం కూడా తెలుగులో కూడా అలాగే చెప్పుకోవాలి, హామీ ఇస్తూ. ఎన్షూర్ అంటే హామీ ఇవ్వడం, ఎన్షూరింగ్ అంటే హామీ ఇస్తూ. ఏమి హామీ ఇస్తూ? హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అంటే వంద శాతం voting in the Lok Sabha election అంటే లోక్సభ ఎన్నికల్లో వంద శాతం ఓటింగ్ హామీ ఇస్తూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ లోక్సభ ఎన్నికల్లో వంద శాతం ఓటింగ్ జరిగేలా హామీ ఇస్తూ కృషి చేస్తుందని. మనం ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక లోక్సభ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. Joint General Secretary Manmohan Vaidya said on Friday. Manmohan Vaidya said అన్నారు. ఇది వీటూలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. To create awareness about voting, R S S volunteers will go from door to door to request people to exercise their franchise, Mister Vaidya said. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాతో స్టార్ట్ చేయడం జరిగింది. వాక్యం ఎప్పుడు మొదలుపెట్టినా కూడా మనం క్యాపిటల్ లెటర్స్తోనే స్టార్ట్ చేయాలి. చాలామందికి తెలిసే ఉంటుంది. టు క్రియేట్ అవేర్నెస్ అంటే టు అనేది ఇక్కడ కీ అనే అర్థం వస్తుంది. కీ టు క్రియేట్ అవేర్నెస్ అంటే అవగాహన కల్పించడానికి. అవేర్నెస్ అంటే అవగాహన, క్రియేట్ అంటే కల్పించడం.
అబౌట్ ఓటింగ్ అంటే ఓటు వేయడం గురించి. అబౌట్ అనేది preposition. R S S volunteers will go from door to door. చూడండి, ఆర్ఎస్ఎస్ వాలంటీర్స్ అంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. ఇక్కడ వాలంటీర్స్ అంటే కార్యకర్తలుగా అర్థం చేసుకోవాలి. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం subject plus shall or will plus V one. ఇక్కడ చూడండి, ఆర్ఎస్ఎస్ వాలంటీర్స్ అనేది సబ్జెక్ట్, will అనేది హెల్పింగ్ వర్బ్, గో అనేది verb. R S S volunteers will go అంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వెళ్తారు. ఫ్రమ్ డోర్ టు డోర్ అంటే ఇంటింటికి, అంటే ఇక్కడ తలుపు నుంచి తలుపుకి అనకుండా ఇంటింటికి. టు రిక్వెస్ట్ అంటే అభ్యర్థించడానికి, ఎవరిని? పీపుల్, ప్రజలని అభ్యర్థించడానికి. టు ఎక్సర్సైజ్ their franchise అంటే వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని అభ్యర్థిస్తారు. చూడండి, ఎక్సర్సైజ్ అంటే వినియోగించుకోవడం, అంటే వారి యొక్క ఓటును వారు వేయడాన్ని ఎక్సర్సైజ్ అని అంటుంటాం. There franchise, there అంటే వారి యొక్క, ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు. మిస్టర్ వైద్య సెడ్, మిస్టర్ వైద్య అన్నారు. సెడ్ అనేది వీటూలో ఉంది కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే ఇది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాతో మొదలయ్యి ఇన్వర్టెడ్ కామాస్తో ఎండ్ అయింది కాబట్టి ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే యాజ్ it ఈస్గా డైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉండే విల్ కాస్త వుడ్ అవుతుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి ఇలాంటివి. He said nineteen point three nine crore families came in contact with the R S S during the Akshat sacred rice distribution campaign before the inauguration of Ram Temple in Ayodhya on January twenty two twenty twenty four. He said, అతను అన్నారు. చూడండి, సెడ్ అనేది వీటిలో ఉంది కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Nineteen point three nine crore families అంటే పంతొమ్మిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల మంది కుటుంబాలు కేమ్ ఇన్ కాంటాక్ట్ అంటే అందుబాటులోకి వచ్చాయి. కమ్ ఇన్ కాంటాక్ట్ అంటే అందుబాటులోకి రావడం, కేమ్ ఇన్ కాంటాక్ట్ అంటే అందుబాటులోకి వచ్చాయి. చూడండి, ఇది గమనించాలి. ఇది కూడా వీటిలో ఉంది కాబట్టి simple past tense. Came in contact with the R S S, ఆర్ఎస్ఎస్తో అందుబాటులోకి వచ్చాయి. డ్యూరింగ్ అంటే సమయంలో, The Akshat distribution. Akshat మనం అక్షంతలు అని అంటుంటాం. ఇలాంటివి చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. అక్షత్ అనేది యాజ్ రాయాల్సి ఉంటుంది. మీరు ఇంగ్లీష్లోనే రాయాలి అని అంటే సాక్రెడ్ రైస్ అని చెప్తుండాలి. సాధారణంగా బ్రిటన్లో ఇలాంటి పదాలు ఉండవు కాబట్టి మనం వీటిని మనకు అనుకూలంగా రాస్తూ ఉండాలి. సాక్రెడ్ రైస్ అంటే పవిత్రమైన బియ్యం. సాక్రెడ్ థ్రెడ్ అంటుంటాం మనం, పవిత్రమైన తాడు, జంజం అని అంటుంటాం కదా బ్రాహ్మణ్స్ కట్టుకునేది. అలాగే సాక్రెడ్ రైస్. డిస్ట్రిబ్యూషన్ అంటే పంపిణీ. ఈ పంతొమ్మిది కోట్ల ముప్పై తొమ్మిది లక్షల కుటుంబాలు అక్షంతలు పంపిణీ సమయంలో అందుబాటులోకి వచ్చాయి. క్యాంపెయిన్ ప్రచారంలో. Before the inauguration of Ram temple అంటే బిఫోర్ అంటే ముందు, the inauguration అంటే ప్రారంభం ముందు, ఇనాగ్యురేషన్ అంటే ప్రారంభం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి రామ్ టెంపుల్ ప్రారంభం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. రామ్ టెంపుల్ అంటే రామాలయం ప్రారంభోత్సవం ముందు జరిగిన అక్షతల పంపిణీ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్తో పంతొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల మంది కుటుంబాలు అందుబాటులోకి వచ్చాయి. In Ayodhya on January twenty two twenty twenty four, జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగినటువంటి రామ మందిర్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా జరిగినటువంటి అక్షంతల పంపిణీ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్తో అందుబాటులోకి వచ్చాయి. నెలల ముందు కూడా ఎప్పుడు ఆన్ అనే ప్రిపోజిషన్ రాయాలి. జనవరి ఇరవై రెండు తర్వాత కామ తప్పకుండా ఉండాలి. ఇలాంటి కామాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. He said every year fifteen thousand to seventeen thousand young people participate in the R S S training programs, adding that more than one lakh requests to join the R S S were received for the past seven years. చూడండి, he said అతను అన్నారు. హీ అంటే ఎవరు? ఆర్ఎస్ఎస్ జాయింట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి మన్మోహన్ వైద్య అన్నారు. ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరం, fifteen thousand to seventeen thousand young people participate. చూడండి, ప్రతి సంవత్సరం పదిహేను వేల నుండి పదిహేడు వేల మంది యువకులు పార్టిసిపేట్ పాల్గొంటారు. చూడండి, యంగ్ పీపుల్ అంటే యువకులు, పార్టిసిపేట్ అనేది వి వన్ అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ఎందుకు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగిందంటే ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రక్రియ కాబట్టి. మనం నిత్యం చెప్పుకునేటటువంటి విషయాలన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటాయి. యంగ్ పీపుల్ అనేది ప్లూరల్ అంటే బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఏకవచనం ఉంటే పార్టిసిపేట్స్ వి ఫైవ్ వస్తుంది. ఇలాంటివి గమనించాలి. In the R S S training programs, అంటే ఆర్ఎస్ఎస్ శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్ఎస్ఎస్ అపాస్ట్రఫీ ఎస్ ఉంది కాబట్టి ఆర్ఎస్ఎస్ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ శిక్షణా కార్యక్రమాల్లో. యాడింగ్ that, adding అంటే జోడిస్తూ, అంటే ఇంకా చెప్తూ, దట్ అని. ఇది subordinate conjunction. More than one lakh requests అంటే లక్షకు పైగా అభ్యర్థనలు. మోర్ దాన్ అంటే పైగా, వన్ ల్యాక్ ఒక లక్ష, రిక్వెస్ట్స్ అంటే అభ్యర్థనలు, ఒక లక్షకు పైగా అభ్యర్థనలు. టు జాయిన్ the RSS చేరడానికి, టు జాయిన్ అంటే చేరడానికి, the RSS అంటే ఆర్ఎస్ఎస్లో చేరడానికి ఒక లక్షకు పైగా అభ్యర్థనలు వర్ రిసీవ్డ్ వచ్చాయి. ఇది ప్యాసివైజ్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది వర్ రిసీవ్డ్. ఎందుకంటే ఒక లక్షకు పైగా అభ్యర్థనలు అనేది ఉంది కాబట్టి, ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి వర్ రావడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనంలో ఉంటే వజ్ రిసీవ్డ్ అని ఉంటుంది. చూడండి, దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే సింపుల్ పాస్ట్ ప్యాసివైజ్లో స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V three. చూడండి, ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటంటే more than one lakh request to join the R S S అనేది ఆబ్జెక్ట్. ఆర్ఎస్ఎస్లో చేరడానికి ఒక లక్షకు పైగా అభ్యర్థనలు. చూడండి, ఇక్కడ వజ్ ఉంది, వర్ ఉంది. అంటే ఇక్కడ ఏం రాయాలంటే వర్ అని ఎందుకు రాయడం జరిగిందంటే ఒక లక్షకు పైగా అభ్యర్థనలు ప్లూరల్లో ఉంది కాబట్టి వర్ రాయడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనంలో ఉంటే వజ్ రాయాల్సి ఉంటుంది. వి త్రీ రిసీవ్డ్ అనేది V three. For the past seven years అంటే గత ఏడు సంవత్సరాలుగా, గత ఏడు సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్లో చేరడానికి లక్షకు పైగా అభ్యర్థనలు వచ్చాయని ఆయన అన్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క ఆర్టికల్ని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.